రాజ్యాధికారానికి దూరమైనటువంటి, రాజకీయ అధికారానికి దూరమైనటువంటి వర్గాలకి అప్పర్ హ్యాండ్ ఇవ్వటం, అది సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి సూత్రం.
హ్మ్. హ్మ్.
సమన్యాయం వేరు, సామాజిక న్యాయం వేరు.
అవును.
సమన్యాయం అంటే అన్ని కులాలకి సమానమైనటువంటి న్యాయం. భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ సిస్టమ్ ఉన్నాక సమన్యాయం ఎక్కడ ఉంటుంది ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్.
ఇక్కడ అణగారిన వర్గాలకి సమన్యాయం జరగాలంటే కొన్ని దశాబ్దాల పాటు తప్పదు అనినే కదా తీసుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు అది సామాజిక న్యాయం సాధ్యం కావాలనేది అందులో భాగంగా జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉంటుంది అంటే సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి నెక్స్ట్ స్టెప్ చూసుకోండి.
2019లో జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి వచ్చింది సమన్యాయం. అంటే క్యాబినెట్ కూర్పు టైంలో కూడా మాట్లాడారు. సమన్యాయం అందరికీ అనేది. అందుకే 2.5 ఏళ్ళు, 2.5 ఏళ్ళు అనేది. ఇప్పుడు సమన్యాయం నుంచి సామాజిక న్యాయం దాకా వచ్చేసింది సీట్ల విషయంలో. ఇంక ఇదే కంటిన్యూ అవుద్దా? రేపొద్దున్న అధికారంలోకి వస్తే రేపొద్దున్న క్యాబినెట్ కూర్పు ఇవన్నీ కూడా ఈ రేషియోలోనే వెళ్తాయా? దానికి ఇదేనా సిగ్నల్?
అప్పుడు కూడా అతనికి సరిగ్గా తెలుగు దానికి అర్థం కుదరక చెప్పుండకపోవచ్చు, కానీ సామాజిక న్యాయమే అదేనేది తనకి తెలుగుకి సంబంధించి ఈ మన గ్రాంధికం అర్థం కాక, పాత్రికేయ భాష అర్థం కాక ఆ మాటను ఉంటాడు ఆయన.
కానీ సమన్యాయం అనే పదం వాడారు కదా 2-3 సార్లు. హ్మ్.
బట్ అతను మంత్రివర్గ కూర్పులోనే సామాజిక న్యాయం 2004 19 అయినా మధ్యలో మార్చినప్పుడైనా సరే సామాజిక న్యాయ కోణంలోనే మంత్రివర్గం పెట్టుకున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
తన కాన్సెప్ట్ తన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సామాజిక న్యాయం అనేటువంటిది చిరంజీవి గారు అప్పుడు నినదించారు, ఈయన ఆచరణలో పెడుతున్నాడు. సింపుల్ లాజిక్ అది.
హ్మ్. హ్మ్.
బీసీ ఎస్సీ ఎస్టీ ఇప్పుడు 5 గ్రూప్ ముఖ్యమంత్రులు అంటే అదే కదా సామాజిక న్యాయం.
అవును.
రెండోసారి కూడా అదే కదా కంటిన్యూ చేసింది.
హ్మ్.
అట్లాగే ఓసీలకు తక్కువ సీట్లు ఇవ్వడము, బీసీ ఎస్సీ ఎస్టీలకు మంత్రి పదవులు ఎక్కువ ఇవ్వడమే కదా చేసింది అప్పుడైనా ఎప్పుడైనా అదే కదా అతను చెప్పింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దానికి పదజాలం కుదరకపోయి ఉండొచ్చు అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు కాస్త మిగతా వాళ్ళు చెప్పుంటారు సామాజిక న్యాయం అంటే అది సమన్యాయం కాదు, సమన్యాయం అంటే మళ్ళీ అందరికీ సమానంగా పోస్టులు ఇవ్వడం అనేటువంటిది చెప్పుంటారు.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఒరిజినల్ పదం వాడుతున్నాడు.
కానీ ఈ పదంలో అంటే అర్థం మారినా వేరైనా ఆయన ఎలా అనుకున్నా దీని పేరుతో కాపు సామాజిక వర్గానికి వైసీపీలో ప్రాధాన్యత తగ్గింది. ఇప్పుడు రేపొద్దున ఈ లిస్టులో కూడా ఇంకా పెద్దగా కాపు సామాజిక వర్గం సంబంధించిన కానీ సీట్లు వాళ్ళ పేర్లు వినపడకపోతే ప్రాధాన్యత పూర్తిగా తగ్గితే ఆ ఓట్ బ్యాంకు ఎటు వెళ్తది అనేది కూడా అదేమన్నా కనిపించబోతుందా?
ఇప్పుడు నాకు తెలిసి ఇవాళ వరకు ఉన్న దాంట్లో కాపులకి ఎవరికి అన్యాయం జరగలే, కాపు సామాజిక వర్గం సీట్లు అట్లాగే ఉన్నాయి.
హ్మ్.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి అడిషనల్ ఇచ్చారు, బీసీలకు విపరీతంగా ఎక్కువ ఇచ్చారు, కాపులది కాపులకే ఉంచారు.
హ్మ్. హ్మ్.
నష్టపోయింది ఎవరైనా ఉందంటే బ్రాహ్మణ, రెడ్డి, వైశ్య ఈ సామాజిక వర్గాల వాళ్ళు నష్టపోయారు.
హ్మ్. అవును. హ్మ్.
అంతే తప్పించి మిగతా సామాజిక వర్గాలు ఎక్కడ పోస్టులు ఏం తగ్గించలే.
ఇప్పుడు చాలా చోట్ల అదే సామాజిక వర్గం రీప్లేస్ చేస్తున్నాం అంటున్నారు కదా! అంటే ఎస్సీ ఎస్టీల విషయంలో అదే జరుగుతుంది. బీసీలు కొత్తగా యాడ్ అవుతున్నారు. ఇప్పుడు మల్లాది విష్ణు ప్లేస్ లో మళ్ళీ ఆయన అదే సామాజిక వర్గం రీప్లేస్ చేస్తారా? అంటే అటువంటి చోట్ల అది జరుగుతుంది.
అట్లా చేయరు కదా. అక్కడ ఇట్లా ఇతను తీసుకొచ్చి పెట్టారు కదా.
హ్మ్.
అది వేరే చోట బ్రాహ్మణులకి ఎక్కడన్నా ఛాయిస్ ఉంటే ఇవ్వాలి.
అవును. అక్కడ కాపుని తీసుకొచ్చి పెట్టినట్టు కదా!
ఇప్పుడు
కాపుని తీసుకొచ్చి పెట్టినట్టు.
కాపు కాదు కదా, వైశ్య కదా అతను.
ఎవరు? మల్లాది విష్ణు పెనమలూరు ఇక్కడ ఎవరిని జోగి రమేష్ గారిని పెట్టిందెక్కడ?
జోగి రమేష్ పెనమలూరు కదా, పెనమలూరులో అతను కాపు కాదు కదా.
పెనమలూరు. అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత ముందున్న ఆయన యాదవ పాన్సార్ బీసీ ప్లేస్లో ఇంకో బీసీని తీసుకొచ్చారు, ఇతను గౌడ.
అవును. అవును. బీసీ ప్లేస్‌లో కాపు. అవును. అవును. గౌడ.